గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు ఎక్కువగా కోరుకునేది, యువకులు పోలీస్ జాబులు కోరుకుంటారు మన ఆంధ్ర రాష్ట్రంలో. అలాగే కొద్దిగా సాఫ్ట్గా ఉన్న వాళ్ళు టీచర్ పోస్టులు కోరుకుంటారు. ఈ విషయం మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చి కూడా 4 సంవత్సరాలు కూడా చేయకుండా సచివాలయ జాబులు మాత్రమే తీసి ఈ టీచర్ పోస్టులు డిఎస్సి అనేది చివరి 5వ ఏడులో 6,000 పోస్టులు, అలాగే పోలీస్ రిక్రూట్మెంట్ కూడా కోర్టు కేసులు తదితర కారణాలతో అవి నిలిచిపోవడం అనేది జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక చక్కని నిర్ణయం తీసుకున్నారు. పోలీస్ ఉద్యోగాలు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న గ్రామీణ యువత కోరుకుంటుందో ఆ ఉద్యోగాలు సుమారుగా మొన్న హోమ్ మినిస్టర్ అనిత గారు చెప్పినట్టు 20,000 పోలీస్ ఉద్యోగాల రిక్రూట్మెంట్కి శ్రీకారం చుట్టారు. ఏదైతే కోర్టులో కేసులు పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసి పోలీసు ఉద్యోగాలు తీయాలని చెప్పి చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చి చేయకపోయినటువంటి పోలీస్ లీవ్ అనేది కూడా మరి హోమ్ మినిస్టర్ గారు ప్రస్తావించారు. మరి అది కూడా గవర్నమెంట్ పరిగణనలోకి తీసుకుంటే ఈ 20,000 ఉద్యోగాలు సరిపోక 35,000 రిక్రూట్మెంట్ చేయవలసి ఉంటుంది. మరి ముందుగా ఈ 20,000 చేస్తారా, లేదు 35,000 పోస్టులు తీసి పోలీసులకి లీవ్ కూడా శాంక్షన్ చేస్తారా అనేది వేచి చూడాలి.